Phone tapping కేసులో సంచలన విషయాలు తెరపైకొస్తున్నాయి. ఎస్ఐబిని మొత్తం 15 మంది కంట్రోల్ చేసినట్టుగా గుర్తించడం జరిగింది. 15 మంది చెప్పు చేతల్లో కీలుబొమ్మగా ఎస్ఐబి మారినట్టుగా చెబుతున్నారు. 15 మంది అధికారులు ఎస్ఐబిని కంట్రోల్ చేసినట్టుగా గుర్తించారు. అలాగే రిటైర్డ్ ఐజీ ప్రభాకర్ రావుతో పాటు ఒక మాజీ డీఐజీ నేతృత్వంలో ఎస్ఐబి నడిచిందని చెప్తున్నారు. ఎస్ఐబిని తమ చెప్పు చేతుల్లోకి పెట్టుకున్నారు ముగ్గురు మాజీ ఎస్పీలు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్ వైట్ల,
అయితే ఎస్ఐబిని తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని మొత్తంగా 15 మంది ఉన్నతాధికారులు, అంటే దాదాపు అదనపు ఎస్పీతో పాటు డిఎస్పీ, తర్వాత ఎస్పీలతో పాటు ఐజీ, డిఐజీ, మొత్తంగా ఉన్నతాధికారులు ఇద్దరు ఐపీఎస్ అధికారులతో పాటు మిగతా అధికారులందరూ కలిసి కూడా ఎస్ఐబిని తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇష్టానురీతిగా వ్యవహరించినట్లుగా ఇప్పుడు బట్టబయలైంది. అయితే మొత్తం 15 మంది అధికారులు ఈ మేరకు తమ చెప్పు చేతుల్లో ఎస్ఐబిని పెట్టుకొని ఆ మేరకు అక్కడ వ్యవహారం నడిపారని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ వ్యవహారం మొత్తం వెనకాల కూడా ప్రణీతరావు వాళ్ళందరికీ సహకరించాడు. ప్రణీతరావు పోలీసుల వాళ్ళకు చెప్పినట్లుగా చేయడం జరిగింది. అటు ప్రభాకర్ రావు చెప్పిన విధంగా ఈ అధికారులు మొత్తం కూడా అక్కడే మొత్తంగా పనులు చేశారని చెప్తున్నారు. అయితే ఎక్కడైతే రిటైర్మెంట్ అయ్యారో అక్కడే మళ్ళీ తిరిగి ఓఎస్డి పేరుతోటి, అదనపు ఆఫీసర్ ఆన్ డ్యూటీ పేరుతోటి విధుల్లోకి చేరిపోయి అక్కడ అధికారుల పేరుతోటి, అంటే డ్యూటీలో ఉన్న అధికారుల పేరుతోటి వీళ్ళు మొత్తంగా సర్వీస్ చేస్తున్నట్లు నటిస్తూ అక్కడ పెద్ద మొత్తంలో అక్రమాలు చేశారు, ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారు అనే విషయం మొత్తంగా బట్టబయలైంది. అయితే రిటైర్డ్ ఐజీ ప్రభాకర్ రావుతో పాటు ఒక మాజీ డిఐజీ నేతృత్వంలో ఎస్ఐబి చాలా కాలం మొత్తంగా నడిచింది. అంతేకాకుండా ఐదుగురు అదనపు ఎస్పీలతో పాటు కంట్రోల్ మొత్తంగా ఐదుగురు అదనపు ఎస్పీలు తమ కంట్రోల్లో పెట్టుకున్నారు ఎస్ఐబిని. ఇప్పటికే ఎస్ఐబి అదనపు ఎస్పీగా ఉన్న భుజంగరావుతో పాటు తిరుపతిలో అరెస్ట్ చేయడం జరిగింది. మరో ముగ్గురు అదనపు ఎస్పీలు కూడా అక్కడే రిటైర్ అయ్యి అక్కడే విధులు కొనసాగిస్తున్నారు. దీంతో పాటుగా ఇద్దరు ఎస్పీ స్థాయి అధికారులు కూడా అక్కడే రిటైర్ కావడం జరిగింది. ఆ ఇద్దరు అధికారులు కూడా అక్కడే ఉండి విధులు నిర్వహిస్తున్నారు. అయితే మొత్తంగా ఎస్ఐబి లాగర్ రూమ్ లో మొత్తంగా 2 రూమ్ లో కలిపి 38 మంది అధికారులు పనిచేశారు. వీళ్లకు 5 ఇన్స్పెక్టర్లతో పాటు ఇద్దరు డిఎస్పీలు, అటు సర్వీస్ లో ఉన్న ఇద్దరు డిఎస్పీలు పూర్తిగా వాళ్ళకి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. అయితే వీళ్ళందరూ కూడా పిలిచి విచారించి వాళ్ళ దగ్గర సమాచారం సేకరించాలని చెప్పి పోలీస్ శాఖ భావిస్తుంది. దీనికి సంబంధించిన రంగం సిద్ధం చేసింది. అయితే వీళ్ళు ఎవరెవరు ఏ పనులు చేశారు, ఎక్కడెక్కడ పనులు చేస్తారు, ఏ విధంగా ఉన్నారు, తర్వాత ఇతర రాష్ట్రాలు ట్యాపింగ్ చేసినట్టుగా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఫోన్లను ట్యాప్ చేసిన కొంత సమాచారం వస్తుంది. ఆమె కూడా దాన్ని కూడా విచారించేందుకు కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు మన స్టేట్ లో ఉన్న వాళ్ళని చేశారా ట్యాపింగ్, ఇతర రాష్ట్రాల్లో వాళ్ళు చేశారా, కొన్ని విషయాలు కూడా వస్తున్నాయి. కొంతమంది స్వామీజీలు కావచ్చు, కొంతమంది ఢిల్లీలో ఉన్న ప్రముఖులు, బాంబేలో ఉన్న ప్రముఖుల ఫోన్ కూడా ట్యాప్ చేస్తున్నట్టు చెప్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి సమగ్ర దర్యాప్తు చేయబోతున్నట్లు అధికారులు చెప్తున్నారు. మొత్తంగా చూస్తే లాగర్ రూమ్ లో 38 మందితో పాటుగా ఎవరైతే రిటైర్ అయిపోయి అక్కడే తిష్ట వేసిన అధికారులే మొత్తంగా ఇష్టానురీతంగా వ్యవహరించి ఎస్ఐబిని మొత్తంగా కలంకితం చేశారని చెప్పి కూడా ఉన్నతాధికారులు చెప్తున్నారు.
అయితే రమేష్ వైట్ల, రోజుకొక కొత్త అధికారి పాత్ర పేర్లు బయటకు వస్తున్నాయి ఈ కేసుకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. ఈ దర్యాప్తు కొనసాగే క్రమంలో ఇంకా కొత్త అధికారుల పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉందా?
ఎస్, ఇప్పటికీ ఇప్పుడు నేను చెప్తున్నట్టు రోజుకొక కొత్త అధికారి పేరు బయటకు వస్తుంది, కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి, కొత్త కొత్త స్పాట్లు అంటే ఎక్కడైతే ట్యాప్లు చేశారని చెప్పి కూడా విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. అంతేకాకుండా వీళ్ళు ప్రధానంగా ఎక్కడ ట్యాప్ చేశారు, ఎవరిని బెదిరించారు, ఎంత వసూలు చేశారు అన్న విషయాలు కూడా ఇప్పుడు ఒక్కొక్కరు బయటకు వస్తున్నాయి. అయితే దీంట్లో చూసినట్లయితే అధికారులు అంటే అధికారుల పాత్ర, ఎవరైతే సర్వీస్ లో రిటైర్ అయ్యారో అక్కడే మళ్ళీ తిరిగి సర్వీస్ లో ఓఎస్డీ పేరుతో సర్వీస్ చేస్తున్నట్టు నటించి అక్కడ పూర్తి స్థాయిలో సొంత వ్యవహారం కూడా నడిపించుకున్నారని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా చూసినట్లయితే ఎవరైనా సర్వీస్ ఓఎస్డీ పేరుతో అక్కడ ఎవరైతే విధుల్లోకి చేరారో వాళ్ళే ఎక్కువ పెద్ద మొత్తంలో అక్రమాలు చేశారు, ట్యాపింగ్ కు పాల్పడ్డారు, బెదిరింపులకు పాల్పడ్డారని చెప్పి చెప్తున్నారు. అయితే హైదరాబాద్ సిటీ చూసినట్లయితే హైదరాబాద్ డీసీపీ టాస్క్ ఫోర్స్, మాజీ డీసీపీ టాస్క్ ఫోర్స్ కూడా పెద్ద మొత్తంలో అక్రమాలు చేసినట్టుగా ఇప్పుడు చెప్తున్నారు. మొత్తంగా చూసినట్లయితే మాజీ అధికారులు చెప్పు చేతుల్లో ఎస్ఐబి మారిపోయి ఆ మేరకు పూర్తి స్థాయిలో అక్రమాలకు కేంద్ర బిందుగా మారిపోయింది ఎస్ఐబి అని చెప్పి చెప్తున్నారు. దేశవ్యాప్తంగా చూసినట్లయితే ఎస్ఐబికి ఒక మంచి పేరుంది, ప్రఖ్యాతలు ఉంది. మావోయిస్టులను అణచివేతలు, మావోయిస్టులను కట్టడి చేయడంలో ఎస్ఐబికి కీలక పాత్ర ఉంది. ఎస్ఐబి తరహా పనిచేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఎంహెచ్ అంటే హోంమంత్రిత్వ శాఖ కూడా గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. అయితే అలాంటి శాఖను మొత్తంగా ఈ మాజీలందరూ కలిసి కూడా కలంకితం చేశారని చెప్పి అధికారులు అంటున్నారు.
Right Ramesh Vaitla, thanks for the update.